అనిల్ కుమార్ అభివృద్ధి నిల్లు మాటలు ఫుల్లు పోలవరం చర్చ వస్తే పర్సెంట్ హాఫ్ పర్సెంట్ అంటాడు పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే బుల్లెట్ దిగుతుంది అంటాడు నీటి పారుదల గురించి తెలియని నోటి పారుదల నేత అయినా మన కర్మ అందుకే ఈయన చూసాం తొడలు కొడతాడు మీసం మెలేస్తాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు గావు కాకలు పెడతాడు కానీ అభివృద్ధి ఆడితే నోరు కూడా తెరవలేడు ఒక పెద్ద ఎమ్మెల్యే అందుకే మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు దొంతాలి వద్ద బినామీల పేర్లతో రంజీవ్ అజంతా పేరు మీద వంద కోట్ల విలువ చేసే ఆస్తి కొట్టేశాడు నాయుడుపేటలో బినామీ పేర్లతో యాభై ఎనిమిది ఎకరాలు కొట్టేశాడు ఇస్కాన్ సిటీలో బినామీ పేర్లతో ఎనభై ఏడు ఎకరాలు కొట్టేశాడు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రజలు చీ కొడతా ఉంటే ముఖ్యమంత్రి ఇతనికి సీట్ సీటు లేదని చీటీ చేశాడు ఇక్కడి నుంచి ఎక్కడికో పంపిస్తాడంటే ఎక్కడికి పంపిస్తాడు ఇంకా గాల్లో ఉన్నాడు ఈయన ఏ పే అనిల్ అడిగి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగి అనిల్ని మారుస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ వేదిక మీద నేను చెప్తున్నా రాస్కో బ్రేకింగ్ వేసుకుంటావు రాధాకృష్ణ చెప్తా ఉన్నా అదే బిటా సార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా చాలా సార్లు చెప్పా మళ్ళీ చెప్తున్నా జగన్ అన్న ఏది చెప్తే అదే భావించే ఇక్కడికి వెళ్ళమంటే శిరసా వహించి పోతా జగనన్న కోసం అని అలాగే ఈరోజు జగనన్న పేట బొమ్మన్న పోతా లేకపోతే ఇంకో దిగిన బొమ్మన్నా పోతా ఇంకో ఎంపికన్నా పోతా రెండు సార్లు శాసనసభ్యుడు చేశాడు మంత్రిని చేశాడు ఈ రోజు గూడూరులో నిలబడి పది మంది నా కోసం చప్పట్లు కొట్టినా నేను ఇంకో ప్రాంతానికి పోయి నా దగ్గర నుంచి సెల్ఫీ తీసుకున్నా నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో మోడీకి నా పది మంది నన్ను గుర్తించినా లేకపోతే ఎయిర్పోర్ట్ లో సెల్ఫీ తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చర్వా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏ పని ఏ స్థానం శాశ్వతం కాదు రెండు వేల పద్నాలుగు ముందు నెల్లూరు నెలలో నాది కాదు అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు ఈ రోజు పద్నాలుగులో నేను వచ్చిన పంతొమ్మిదిలో నేను వచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో ఏమో భగవంతుడు నన్ను పల్నాడుకి పంపిస్తున్నాడు పల్నాడు ప్రజలు ఆశీర్ చూస్తారు అక్కడికి